వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి హిందువులకి తొలి పండుగ. భాద్రపద శుద్ధ చవితి రోజున వినాయకుడి జననం జరిగిందని కొందరు, గణాధిపత్యం వచ్చిందని కొందరు పౌరాణిక గాథలు వ్యాప్తిలో ఉన్నాయి. వినాయకుడి పుట్టినరోజు లేదా గణాధిపత్యం పొందిన భాద్రపద శుద్ధ చవితిని వినాయక చవితిగా జరుపుకుంటారు. ఆ రోజు ఈరోజు ప్రధానంగా వినాయకుణ్ణి ఆరాధించటం అనేది సర్వసాధారణంగా ఉంటుంది. అయితే ఇక్కడ వినాయక ప్రతిమను తీసుకొని వచ్చి వినాయక చవితి ప్రత్యేకతలో మనం ఇరవై ఒక్క పత్రాలతోటి వినాయకుణ్ణి పూజించడం అనేది ఆనవాయితీగా వస్తుంది. దీన్నే ఏకవింశతి పూజ అని అంటారు. దీన్ని ఎలా చేయాలో ఆ మంత్రాలని ఇప్పుడు నేర్చుకుందాం. షోడశోపచార పూజ అయిన తర్వాత ఏకవింశతి పత్ర పూజ అనేది చేసుకోవాలి. ఇక్కడ ఇరవై ఒక్క రకాల పత్రాలను మంత్రాలతో చదువుతూ అక్షింతలతోటి కలిపి ఈ పత్రిని వినాయకుడికి సమర్పించి పూజించాలి. సుముఖాయ నమః మాచీపత్రం పూజయామి. గణాధిపాయ నమః బృహతీపత్రం పూజయామి. ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి. గజాననాయ నమః దూర్వాయుగ్మం పూజయామి. హరసూనవే నమః దతూరాపత్రం పూజయామి. లంబోదరాయ నమః బదిరీపత్రం పూజయామి. గుహాగ్రజాయ నమః అపామార్గపత్రం పూజయామి. గజకర్ణాయ నమః తులసీపత్రం పూజయామి. ఏకదంతాయ నమః చూతపత్రం పూజయామి. వికటాయ నమః కరవీరపత్రం పూజయామి. భిన్నదంతాయ నమః విష్ణుక్రాంతపత్రం పూజయామి. వటవే నమః దాడిమీపత్రం పూజయామి. సర్వేశ్వరాయ నమః దేవదారుపత్రం పూజయామి. ఫాలచంద్రాయ నమః మరువకపత్రం పూజయామి. హేరంబాయ నమః సింధువారపత్రం పూజయామి. శూర్పకర్ణాయ నమః జాజీపత్రం పూజయామి. సురాగ్రజాయ నమః గండకీపత్రం పూజయామి. ఇభవక్త్రాయ నమః శమీపత్రం పూజయామి. వినాయకాయ నమః అశ్వత్థపత్రం పూజయామి. సురసేవితాయ నమః అర్జునపత్రం పూజయామి. కపిలాయ నమః ఆర్కపత్రం పూజయామి. శ్రీ గణేశ్వరాయ నమః ఏకవింశతి పత్రాన్ని పూజయామి. ఇది ఏకవింశతి పత్ర పూజ. ఈ విధానంలో ఇరవై ఒక్క మంత్రాలను చదువుతూ ఇరవై ఒక్క రకాల పత్రిని వినాయకుడికి సమర్పిస్తూ అక్షింతలతో చేసేటువంటి పూజ ఇది.
ఇదే ఇరవై ఒక్క రకాల ఆకులతో వినాయకుడిని పూజించే ఏకవింశతి పత్ర పూజ. కానీ ఇవి మార్కెట్లో మనకి అందుబాటులో ఉండవు. మన చుట్టూ ఈ మొక్కలు చాలా ఉంటాయి. ఇవి మనం ఇక్కడ తెలుగులో అర్థం కూడా ఇచ్చాము. తెలిసిన వాళ్ళు ఇంటి పక్క పక్కలనే చుట్టూ ఉంటాయి, వాటిని సేకరించి పెట్టుకుంటే మంచిది. ఒక్క దేవదారు ఇలాంటి రెండు మూడు మాత్రం దొరకటం కష్టం అవ్వచ్చేమో, కానీ మిగిలినవన్నీ మన చుట్టూనే ఉంటాయి. మార్కెట్లో మనం తీసుకునే పత్రి ఆకు ఇరవై ఒక్క రకాల్లో ఇవి ఏవి ఉండవు. ఇవి గమనించండి. అలాగే మీకు ఏది వీలు కాకపోతే గరికతోటి పూజ చేసుకోండి. ఓం నమో విఘ్నేశ్వరాయ నమః.